వచ్చేసారా మేడం? వచ్చేసారా?
మ్యామ్ డైరెక్ట్ గా ఫ్లోర్ కి వెళ్ళిపోయారు సార్, షూట్ జరుగుతుంది. నో ప్రాబ్లం సార్, స్టాప్ చేసుకోవచ్చు.
No no no, I want to watch the shoot.
నీ పేరేంటమ్మా?
నా పేరు మేరీ మేడం.
మీ పేరు?
నా పేరు సెల్వరాజ్ మేడం.
ట్రాక్ కొంచెం స్లో చేయండి.
మిస్టర్ సెల్వరాజ్, మేరీ చుట్టూ కెమెరాలున్నాయి, మేము షూట్ చేస్తున్నాం.
సౌండ్ ఓకేనా?
Sir floor one.
Let's go.
ఏం లేదు మేడం, రాత్రి పన్నెండు గంటలకు నిద్రపోయేటప్పుడు లూడో ఆడదాం రమ్మంటుంది. నేను తెగ ఆడేస్తాను మేడం.
ఇదే
రెండు సార్లు ఓడిపోయింది. ఓడిపోయిన తర్వాత వదిలేవే, నాకు నిద్ర వస్తుంది, నేను వెళతాను అని చెప్పాను. రాత్రి దానికి గొడవ పడ్డాం, పొద్దున్నే చూశాక ఇక్కడికి వచ్చేసింది.
చెత్త స్టోరీ తీసుకొచ్చి మన ప్రాణాలు తీస్తున్నారు.
సార్, చూసే మొహాల్లాగా ఉండాలని మీరే కదా సార్ తీసుకురమ్మన్నారు.
బ్రాయిలర్ కోళ్ళ ఉన్నావు, నన్నే ఎదిరిస్తావా? తోలు తీసేస్తాను పోరా.
సార్ అయితే నేను నాటుకోడేగా.
చెప్పేదాకా లేవకూడదు, కూర్చో.
ఇలా మాట్లాడకుండా ఉంటే ఎలా అమ్మా? చెప్పు.
నువ్వేంటి సెట్ ప్రాపర్టీలో నిలబడ్డావు?
లేదు సార్, షో స్టార్ట్ అయిన తర్వాత వెళ్దాం. షో
అన్న మర్యాద కూడా లేదు ఎదవకి.
ఎందుకని జైలుకి వెళ్ళారు?
అదొక మర్డర్ కేసు మేడం.
మర్డరా?
పోయిన సంవత్సరం మా అన్నయ్యను ఒకడు చంపేశాడు. సరే ఓకే అని నేను ఒక స్కెచ్ చేశాను. చంపిన వాడి తమ్ముడు చిక్కాడు, లేపేశాను.
సార్ లోపల పీసీఆర్ లో కూర్చొని చూద్దాం.
పదండి వెళ్దాం.
అంటే ఇది మొదటిసారి కాదా?
ఇంతకు ముందు ఆరేడు సార్లు చిన్న చిన్న గొడవల్లో ఆడి చెయ్యి ఈడి కాలు నరికాను.
Thank you sir. Ezhil ప్రారంభించారా?
Time ఎంత అయింది? మీ మేడం రావడమే లేటు. మూడు గంటల సేపు టెక్నీషియన్లు అందరూ వెయిట్ చేశారు.
Lanka from C B C I D.
Hello sir.
ఎలా నరుకుతున్నారు?
చేత్తోనే.
ఇంకెలా నరుకుతాం?
ఏమండి, మిమ్మల్ని అడిగేది.
ఏమండి ఎలా నరుకుతారు ఎలా నరుకుతారంటే నన్ను నరికి చూపించమంటారా? గొడ్డలు ఏమైనా ఉందా?
పంచ్ చెయ్యి.
మీరు బయటికి ఎలా వస్తున్నారు?
నా మీద ఆరు అటెంప్ట్ మర్డర్ కేసులున్నాయి. ఏది ప్రూఫ్ అవ్వలేదే. అన్ని కేసుల నుంచి బయటకు వచ్చేసాను. ఈ మర్డర్ కేసు మాత్రమే పెండింగ్ లో ఉంది. చాలా ఈజీ మేడం, ఇది కూడా ఐదారు వాయిదాల్లో ముగించేస్తాను మేడం.
లోపలికి వెళ్ళినప్పుడు జైలు జీవితం చాలా కష్టంగా ఉంటుంది కదా?
అయ్యో, రాజులా ఉంటాను మేడం. బెడ్ కాఫీ నుంచి బెడ్షీట్ పరిచే వరకు అన్నీ మా కుర్రోళ్ళు చూసుకుంటారు.
వాళ్ళెందుకు మీకు పనిచేస్తారు?
అంటే బయట దొరకనివి కూడా లోపల నా కంట్రోల్లోనే ఉంటాయి. పేరు కూడా.
మేడం చాలు మేడం, తర్వాత సెగ్మెంట్కి వెళ్దాం.
జైల్లో మీ దగ్గర ఫోన్ ఎలా ఉంటుంది?
డబ్బులు ఇస్తే ఫోన్ మాత్రమే కాదు madam, email, Twitter, WhatsApp, wine shop అన్నీ వస్తాయి మేడం. లివ్ it ma'am. దయచేసి తను ఒప్పించి పంపించండి మేడం.
వెళతావమ్మా?
లేదు మేడం, నేను వెళ్ళను.
హే, బావని పిలుస్తున్నానుగా, రావే, కుల్ఫీ కొనిస్తా. నవ్వుతుంది. బుగ్గల మీద చొట్టలు ఎంత బాగున్నాయో కదా.
ఆ నవ్వు చూడు. తీసుకెళ్ళండి.
సెల్ఫీ తీసుకుందాం. సెల్ఫీని కనిపెట్టిన వాడి చంప పగల కొడదాం. So cute.
బాగా నవ్వండి, ఫ్యామిలీ ఫోటో. జరుగు.
మేడం.
సార్, మీరు ఈ హార్డ్ డిస్క్ అడిగారు కదా?
చాలా కథలు ఉంటాయనుకుంటా.
Seven hours footage sir, unedited.
Cut చేసి కట్ చేసేగా తీస్తారు.
లేదు లేదు, అలాగే రన్ అవుతుంది. ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే మాత్రం కట్ చేస్తాం.
ఆ తర్వాత editing, background score, slow motion, ఏడిపించడం, ఈ స్పెషల్ ఎఫెక్ట్స్ అంతా వేసేగా టెలికాస్ట్ చేస్తారు.
సార్, ప్రజలు ఏదైతే ఇష్టపడతారో అదే కదా మేము చేయగలం. అదేగా మా పని.
ఈ కథలు మీరు ఎక్కడ పడుతున్నారు?
ఇవన్నీ మేము వెతికి పట్టేది కాదు సార్. కింద మీరు కూడా చూసారుగా, ఎంతో మంది ఎంతో ప్రాబ్లమ్స్ తో వచ్చారు.
ఒక ఎపిసోడ్ టెలికాస్ట్ అయితే టూ హండ్రెడ్ కాల్స్ వస్తాయి సార్ మాకు.
వాటిలో నుంచి మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకుంటారు.
లేదు లేదు సార్, మేము సెలెక్ట్ చేయడం లేదు. ఎవరు ఫస్ట్ వస్తున్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి సెలెక్ట్ చేస్తాం అంతే.
Okay, I want a complete picture from you ma'am.
Good morning madam.
Good morning.
Good morning madam.
నమస్తే.
నమస్తే అమ్మా.
లోపలికి వెళ్ళి కూర్చోండి అమ్మా.
కూర్చోండి అమ్మా,
అలా వెళ్ళి కూర్చోండి.
మేడం, మేడం, హెల్ప్ చేయండి మేడం.
అమ్మా, ఆగమ్మా, ఆగు.
ఏమిటిది? ఎందుకు నా కాళ్ళ మీద పడుతున్నావు?
ఇలా చూడు, నేను అక్కడిగా కూర్చోమన్నాను, వెళ్ళి కూర్చో.
మేడం ప్లీజ్ మేడం, హెల్ప్ చేయండి మేడం.
ఏమైంది?
వేడి నీళ్ళు పోసేశారు మేడం.
ఎవరు? ఎవరమ్మా? హాస్పిటల్కి వెళ్ళావా?
డాక్టర్కి చూపించి వస్తున్నాను. నాకు ఎలాగైనా సరే నా బిడ్డని ఇప్పించేయండి మేడం.
బిడ్డనా? ఏమిట్రా?
ఎనిమిది నెలల క్రితమే ఇచ్చేసింది మేడం, ఇప్పుడు అడుగుతుంది.
మేడం ప్లీజ్ మేడం, నన్ను మోసం చేసి తీసుకువెళ్ళిపోయారు.
ఎవరు?
ఎవరో తెలియదు.
ఎవరని తెలియకుండా ఎలా ఇచ్చేసావు?
మేడం, ఆ ఏరియాలో ఒక నర్సు ఉంది, దానికి ఎప్పుడు ఇదే పని. ఇల్లు, ఫోన్ నంబరు అన్నీ మార్చేసింది. పెద్ద ఫ్రాడ్ అనుకుంటా.
మేడం ప్లీజ్ మేడం, ఎలాగైనా నా బిడ్డను నాకు ఇప్పించండి. నా బిడ్డే నా జీవితం మేడం.
పద, తీసుకురారా. Thank you. ఎప్పుడు చూసినా చంకలో బుక్కు పెట్టుకుని తిరుగుతున్నావు, చదువుతున్నావా లేక స్టైల్కి పెట్టుకుంటున్నావా?
అమ్మా, రోజుకో బుక్ చదువుతున్నానమ్మా. మీరు కూడా నాలాగే రోజు ఓ బుక్ చదివితే నాలెడ్జ్ పెరుగుతుందమ్మా. అప్పుడే కొత్త విషయాలు నేర్చుకోవచ్చు.
ఓకే రా.
మేడం.
ఇప్పుడే కదా తినేలేడు. అన్నా, ఇడ్లీ కావాలా పెసరట్టు కావాలా?
ఏం అక్కర్లేదు, వెళ్ళరా.
ఇదిగో.
మేడం, ఆ నర్సు ఈ ఏజెన్సీలోనే పనిచేసింది. నంబర్ ఇందులోనే ఉంది చూడండి.
పాలకాడా?
అవును మేడం.
నర్స్ నంబర్ దొరికితే చాలా.
ఓకే.
నన్ను మాట్లాడి తీసుకోమంటావా?
సరే మేడం.
మేడం, టైం అయింది మేడం. చాలా కాంప్లికేటెడ్ కేసు.
అక్రమ సంబంధమా?
మేడం, అదేమిటంటే ఒక హెచ్ఐవి పేషెంట్ మేడం. అది తెలిసే ఆ అమ్మాయిని సెట్లోకి తీసుకొచ్చాడు.
మరి సెట్లో చూపించలేమే?
అవును మేడం, ఆ అమ్మాయిని సపరేట్గా తీసి ఆ తర్వాత ఫ్యామిలీని అబ్బాయిని సపరేట్గా తీద్దాం.
ఓకే ఓకే, ఒక ఫోన్ చేసి వస్తాను రా నేను, నువ్వు వెళ్ళు.
మేడం, డైరెక్టర్ చాలా కోపంగా ఉన్నాడు. అమ్మాయి తరపు వాళ్ళు చాలా ప్రాబ్లం చేస్తున్నారు. రండి మేడం.
Thai curry.
Wow, nice.
nice చాలు చాలు,
కొంచెం వేసుకోండి.
చాలు చాలు చాలు.
నీకు ఇంక కొంచెం.
చాలమ్మా. That's okay.
ఎవరి టైంలో? హలో,
ఎవరండి మీరు? ఈ నెంబర్ నుంచి రెండు మిస్డ్ కాల్స్ వచ్చాయి.
మాట్లాడేది సుగుణానేనా?
అవును, మీరు?
నేను రష్మి రామకృష్ణన్, జీవితం ఎడ్ల బండి.
మేడం, మేడం నమ్మలేకపోతున్నాను మేడం. మేడం, నేను సుగుణనే మాట్లాడుతున్నాను. అయ్యో, నేను నమ్మలేకపోతున్నాను మేడం. మీరంటే నాకు చాలా ఇష్టం.
సుగుణ, అపూర్వ నర్సింగ్, ఆ ఏజెన్సీ నుంచే నీ నంబర్ దొరికింది.
మేడం, ఇంట్లో పనిచేయడానికి మీకు ఎవరైనా కావాలా చెప్పండి, నేనే వచ్చేస్తాను.
కాస్త నిన్ను కలవాలమ్మా.
ఏం పర్వాలేదు మేడం, ఎక్కడికి రావాలి, ఎప్పుడు రావాలి చెప్పండి, నేను కరెక్ట్ గా వచ్చేస్తాను.
ఆ, మా ఛానల్కి వచ్చేస్తావా?
ఆ మేడం మేడం అది షూటింగ్ కూడా చూడొచ్చా?
నువ్వు వచ్చి సెట్లో కూడా కూర్చోవచ్చు.
అయ్యో మేడం, ఈ రోజు రాత్రికి నాకు నిద్ర పట్టదు మేడం. రెండు లెగ్ పీసులతో చికెన్ బిర్యానీ తిన్నట్టుగా ఉంది.
సరే అమ్మా, రేపొద్దున కలుద్దాం.
మీకు ఒక బ్లాక్ గేట్ కనిపిస్తుందా?
అవునవును అన్నా, లోపలికి వెళ్ళండి అన్నా.
అలాగే లోపలికి రండి. చూస్తాను మిమ్మల్ని. కనిపిస్తున్నానా?
ఆ కనిపిస్తున్నారు
అలా రండి, స్ట్రైట్ గా లోపలికి రండి.
అన్నా, అలాగే ముందుకెళ్ళండి అన్నా.
రండి రండి,
అదిగో అక్కడున్నారు చూడండి అన్నా. నేను రష్మి రామకృష్ణ మేడంను చూడబోతున్నాను.
ఆపండి ఆపండి.
ఆ ఇక్కడే ఇక్కడే సార్. నమస్కారం సార్.
నమస్తే అండి, రండి.
సార్ ఎలా ఉన్నారు?
బాగున్నాను.
మేడం వచ్చేసారా?
వస్తున్నారు.
డబ్బులు?
వద్దొద్దు, నేను ఇస్తాను.
అలాగా?
అవును. ఎంతైంది?
ఇదిగోండి.
ఓ ఓ అలాగా. ఏ ఏరియానా?
కుమనా చౌడలేకారు.
మాంగాడా? ఓకే అన్న.
ఏ ఏ నువ్వు నువ్వేంటి ఇక్కడ?
మేడం నర్స్ వచ్చేసింది, త్వరగా రండి.
అయ్యయ్యో,
ఏంటమ్మా ఇక్కడ?
ఏ పోరా పోరా అవతలకి. ఏ ఆటో ఆగు.
అయ్యో అన్నా, అన్నా ఏంటన్నా అలా పడిపోయావు?
నన్ను వదిలేరా, ఆవిడ్ని పట్టుకోండి, పట్టుకోండి ఆవిడ్ని.
జాగ్రత్త. ఏ ఆటో పట్టుకోండి.
అమ్మా ఆగమ్మా,
ఏ ఆటో ఆటో ఆగవా, ఆగు, త్వరగా పదన్నా.
పట్టుకోండి, అమ్మా ఆగు.